వైష్ణవి మన ముందుంది. క్లేశోధికతరస్తేషామ్ అవ్యక్తాసక్తచేతసామ్ అంటూ ఈ శ్లోకం యొక్క అర్థాన్ని వివరిస్తుంది.
క్లేశోధికతరస్తేషామ్ అవ్యక్తాసక్తచేతసామ్ అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. అర్జున, మనిషి అంటే ఈ దేహము కాదు. దేహము కన్నా ఎంతో గొప్పదైన ఆత్మశక్తే మనిషి. కాగా తాను దేహమని, ఈ శరీరము కన్నా గొప్పది మరేదీ లేదని భావించి ఆ భ్రమలో జీవించే వారినే దేహాభిమానులు అంటారు. వీరు కన్ను, ముక్కు, చెవి వంటి ఇంద్రియ వ్యవస్థలను దాటి చూడలేరు. దృశ్య ప్రపంచానికి ఆవలనున్న నా అవ్యక్త శక్తిని ఊహించలేరు. ఇట్టి దేహాభిమానులకు నిర్గుణోపాసన మిగుల కష్టము. వారు నన్ను సాకారునిగానే భావిస్తారు. నన్ను మూర్తి స్వరూపునిగానే ఆరాధిస్తారు. సర్వవ్యాపితమైన నా పరమ భావాన్ని దర్శించటానికి ఎంతో నిష్ఠలతో కూడిన సాధన అవసరము. నిర్గురి బ్రహ్మనిష్టలైన వారి సాధన ఎంతో శ్రమతో కూడుకుని ఉన్నదని ఈ శ్లోకంలో భగవంతుడు చక్కగా వివరించాడు. కృష్ణార్పణం.
భగవంతుడి ఈ శ్లోకంలో ఏమంటున్నారంటే, మనిషి అంటే ఈ దేహము కాదని చెప్తున్నారు. మరి మనిషి అంటే ఎవరు? ఎంతో గొప్పదైన ఆత్మశక్తియే మనిషి. కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే తన శరీరాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, తన శరీరమే గొప్పదని భావిస్తున్నాడు. ఇటువంటి ఈ విధమైన భావనతో ఉండేవారు దృశ్య ప్రపంచానికి ఆవలనున్న నా అవ్యక్త శక్తిని గ్రహించలేరని చెప్తున్నారు. కాబట్టి సర్వవ్యాపితమైనటువంటి నా పరమభావాన్ని దర్శించడానికి ఎంతో నియమనిష్టలతో కూడిన సాధన అవసరమని ఈ శ్లోకంలో భగవంతుడు వివరించారు.